హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇంకా ఈరోజు అయితే వినాయకచవితి కదా, అందుకని చెప్పేసి ఇంక నేనైతే ఎర్లీ మార్నింగే లేసాను. ఇంకా ఈరోజు ఫెస్టివల్ ఇంక అందరూ మంచిగా జరుపుకొని ఇంకా వినాయకుని ఆశీస్సులు పొందాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇంకా ఇప్పుడైతే నేనైతే లేట్గా అయితే లేసాను కొంచెం, అంటే అంత ఎర్లీ మార్నింగ్ అయితే ఏం లేకలేదు, లేట్గా అంటే ఎయిట్ ఓ క్లాక్ అలా లేసాను. ఎందుకంటే పూజ ఆఫ్టర్నూన్ లెవెన్ తర్వాత నుంచి చేసుకోవాలంట కదా, వన్ థర్టీ వరకు. ఇంకా అందుకని చెప్పేసి టైం అయితే చాలా ఉంటుంది కదా, అందుకని చెప్పేసి నేనైతే లేట్గా లేచి ఇంకా ఇలా బయట గడప పసుపు బొట్లు కుంకుమ బొట్లు అవన్నీ పెట్టేసి ముగ్గేసేసుకుని ఇంకా బయట అయితే పని అయితే చూసుకుంటున్నాను. ఇంకా నెక్స్ట్ బయట పని అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఇంకా తర్వాత నెక్స్ట్ ప్రసాదాలు చేయడానికి అయితే కిచెన్లోకి అయితే వచ్చాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే నేను ప్రసాదాలు అయితే ఏం చేయకూడదు అనుకున్నాను, ఇంకా కానీ బయట తెప్పిద్దాం అనుకున్నాను. కానీ అంత నేనైతే ఎవ్రీ ఇయర్ నేనే ప్రిపేర్ చేసుకుంటాను ఎన్ని ప్రసాదాలు అయినా కానీ, కానీ మొత్తం బయట తెప్పిస్తే నాకైతే అంత సాటిస్ఫాక్షన్ అయితే ఉండదు. అందుకని చెప్పేసి నాకైతే కొంచెం పిల్లలతో బాగా కష్టంగా ఉంది చేసుకోవడానికి. అయినా కానీ ఇంకా కొంచెం కొన్ని అయితే కొన్ని ఐటమ్స్ అయితే బయట అయితే తెప్పించాను, ఒక ఫైవ్ ఐటమ్స్ అయితే అట్లా. ఇంకా ఒక టూ త్రీ ఏమో నేను అయితే ప్రిపేర్ చేద్దాం అనుకున్నాను. మళ్ళీ వన్ ఐటమ్ కూడా ప్రిపేర్ చేయకపోతే నాకైతే పూజ చేసినా కానీ ఆ పూజ చేసిన సాటిస్ఫాక్షన్ అయితే అసలు ఉండదు. అందుకని చెప్పేసి కొంచెం కష్టమైనా కానీ ఇంకా ఇంకా పులిహోర రైస్ గుగ్గిళ్ళు ఇవి అయితే చేద్దాం అనుకున్నాను. కుడుములు త్రీ ఐటమ్స్ అయితే చేద్దాం అనుకుంటున్నాను. ఇంకా రిమైనింగ్ సిక్స్ ఐటమ్స్ అయితే బయట అయితే కొనుక్కొచ్చానండి. ఇంకా అందుకని చెప్పేసి నేనైతే ఫస్ట్ ఇక్కడ ఇంకా గుగ్గిళ్ళు అయితే పెట్టేశానండి, కుక్కర్ పెట్టేశాను స్టవ్ మీద ఇంకా ప్రసాదం కోసం. నెక్స్ట్ అయితే ఇంకా పులిహోర ప్రిపేర్ చేసుకోవడానికి అయితే ఇక్కడైతే రైస్ అయితే కడిగి పెట్టేసుకుంటున్నానండి. కడిగి పెట్టేసుకుంటే ఇంకో ఇంకో స్టవ్ మీద అయితే ఇంకా గుగ్గిళ్ళు అయితే ఉడుకుతున్నాయి కదా. నెక్స్ట్ అయితే ఇంక పులిహోర కూడా అవుతుంది కదా, ఇంకా అందుకని చెప్పేసి ఇంకా వీళ్ళు కుదరని వాళ్ళైతే బయట అయితే మస్తు అయితే కొనుక్కుంటున్నారండి ప్రసాదాలు. కానీ మన చేతులతో మనం చేసుకొని మనం కనుక పూజ చేసుకుంటే ఆ సాటిస్ఫాక్షన్ వేరుంటుంది కదా. అందుకని చెప్పి నాకు కూడా అలాగే అనిపించింది. నేనైతే ఎవ్రీ ఇయర్ మొత్తం అయితే నేనే చేసుకునేదాన్ని. కానీ ఈరోజు ఈసారి ఎంతో కొంచెం అయితే హెల్త్ అయితే బాగాలేదండి, అందుకని చెప్పేసి చేయలేకపోతున్నాను. ఇంకా గుగ్గిళ్ళు అయితే ఉడికిపోయినాయండి. ఇదిగోండి టూ కుక్కర్లో అయితే ఫాస్ట్గా అయితే ఉడుకుతాయి కదా, నార్మల్గా మనం స్టవ్ మీద పెట్టేదానికంటే కుక్కర్లో అయితే ఫాస్ట్గా అయిపోతుంది. ఇట్లా టైం లేనప్పుడు అయితే కుక్కర్లో వేసేసుకుంటే ఈజీగా అయిపోతుంది. ఇంకా టూ విజిల్స్ వచ్చేస్తే ఇంకా వాటిని అయితే వడబోసేసి పక్కన అయితే పెట్టేశాను. ఇంకా వీటిని తాలింపు వేయాలి కదా, తాలింపు కోసం అయితే ఇంక కట్ చే మిర్చి అయితే కట్ చేసేసుకుంటున్నాను. అన్నీ కట్ చేసుకుని ఇట్లా పక్కన పెట్టేసుకుంటే తాలింపు వేసుకోవడానికి అయితే ఈజీగా అయితే ఉంటుంది కదా, ఇంకా అందుకని చెప్పేసి నెక్స్ట్ కొత్తిమీర కూడా ఇట్లా అయితే వాష్ చేసేసుకుంటున్నాను. నేను చాలాసార్లు చెప్పాను మీకు చాలాసార్లు వీడియోలలో, ఇంకా ఏ మనం ఆకుకూరలు తెచ్చుకున్నా కానీ అవి అయితే ట్యాప్ ముందు పెట్టేసి మంచిగా అయితే వాష్ చేసేసుకోవాలి. ఎందుకంటే వాటిలో ఇసుక అట్లా అయితే ఉంటుంది. మంచిగా చాలాసార్లు కడుక్కున్న తర్వాత వాటిని అయితే మనం యూజ్ చేసుకోవాలి. డైరెక్ట్గా అయితే కట్ చేసేసి మనం కర్రీస్లో అట్లా అయితే యూజ్ అయితే చేయకూడదు. ఇంకా నెక్స్ట్ వచ్చేసి నేనైతే ఇక్కడ రైస్ అయితే ఉడికిచ్చేసి పెట్టేసుకున్నాను. ఉడికి చల్లార్చి పెట్టుకుంటే మన రైస్ ఐటమ్స్ చేసుకోవడానికి మంచిగా పొడి పొడిగా అయితే వస్తుంది. అందుకని చెప్పేసి ఇక్కడైతే మీకు టిప్ చెప్దాం అనుకుంటున్నానండి. మనం రైస్ ఉడికిచ్చేటప్పుడు అయితే కొంచెం నిమ్మరసం వేస్తే రైస్ అనేది చాలా పొడి పొడిగా అయితే వస్తుంది. మన పులిహార ఇట్లా రైస్ ఐటమ్ చేసుకోవడానికి ముద్దలాగా అయిపోకుండా మంచిగా అయితే ఉంటుంది. ఇంకా నేనైతే ఇంకా రైస్లో అయితే కొంచెం పసుపు, టేస్ట్ తగ్గట్టు సాల్ట్ వేసేసి అన్నం అంతా అయితే మిక్స్ అయ్యేటట్టు అయితే బాగా కలిపేసుకున్నాను. ఇంకా నెక్స్ట్ అయితే లెమన్స్ అయితే తీసుకుని నేనైతే ఇంకా నిమ్మకాయ పులిహార అయితే చేద్దాం అనుకుంటున్నాను. అందుకని చెప్పేసి ఇంకా నిమ్మకాయలు తీసేసుకుని మొత్తం అయితే పిండేసుకుంటున్నాను అండి. రసం అంతా పిండేసుకుంటున్నాను. ఇవైతే నేను ఒక టెన్ దాకా తీసుకున్నాను అండి. అసలు రసం అయితే కొంచెం కూడా అయితే రాలేదు. కొన్ని కొన్ని అయితే అలానే ఉంటాయి కదా, మనం ఇంటికి తెచ్చుకునే దాకా మనకైతే అర్థం కాదు. ఇంకా నేనైతే ఒక సెవెన్ ఎయిట్ దాకా తెచ్చానట్టుంది, కానీ వాటిలో రసం అయితే కొంచెం కూడా రాలేదు. ఇంకో టూ త్రీ టేబుల్ స్పూన్స్ ఏమో వచ్చినట్టుంది. ఇంకా అవంతా అయితే మొత్తం అయితే ఇట్లా పిండేసుకుంటున్నాను. ఇంకా ఈ రసం అయితే అంతా అయితే ఇట్లా పిండేసుకున్న తర్వాత నెక్స్ట్ అందులో అయితే విత్తనాలు వస్తాయి కదా, ఆ విత్తనాలు అయితే మొత్తం చేత్తో మనం తీసేసుకుని పక్కన అయితే వేసేసుకోవాలండి. లేకపోతే అది మనకు రైస్లో కలిసినప్పుడు అయితే ఇంకా మనకు తగు తగిలి రైస్లో చేదైతే వస్తుంది మధ్యలో మధ్యలో. అందుకని చెప్పేసి మొత్తం అయితే విత్తనాన్ని తీసేసుకొని పక్కన అయితే పెట్టేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి ఇంకా పులిహోర తాలింపు వేయడానికి అయితే నేనైతే ఇక్కడ స్టవ్ మీద ప్యాన్ పెట్టేసి ఇంకా తాలింపు అయితే వేస్తున్నాను. ఇంకా పచ్చెనపప్పు, ఇంకా ఆవాలు, జీలకర్ర, కొంచెం ఎండుమిర్చి, ఇంకా నెక్స్ట్ అయితే కరివేపాకు, ఇంక ఇవి కూడా అయితే వేస్తున్నానండి. ఇవన్నీ వేసి ఇవన్నీ మంచిగా రోస్ట్ అయిన తర్వాత కొంచెం పల్లీలు కూడా వేసుకోండి. నేను పల్లీలు అయితే స్టార్టింగ్లో వేయడం అయితే మర్చిపోయాను. స్టార్టింగ్లో వేస్తే మంచిగా రోస్ట్ అవుతాయి కదా, మంచిగా గోల్డెన్ కలర్లో రోస్ట్ అవుతాయి, మనకు చాలా టేస్ట్గా అయితే ఉంటుంది. మధ్యలో మధ్యలో తగులుతూ అట్లా నేనైతే ఫస్ట్లో వేయడం మర్చిపోయాను, అందుకని చెప్పి లాస్ట్లో అయితే వేసాను. ఇదంతా మంచిగా ఫ్రై అయిన తర్వాత ఇంక మనం రైస్లో వేసి కలిపేసుకుంటే మనకు పులిహోర అయితే చాలా ఈజీగా రెడీ అయిపోతుంది. ఇంకా నేనైతే రెడీ నేనైతే చాలా ఈజీగా అయిపోయే ప్రసాదాలు అయితే ఇంకా ఈరోజు అయితే చేద్దామని ప్రిపేర్ అయ్యానండి. కొంచెం టఫ్గా ఉన్నాయి బూరెలు, గారెలు ఇట్లాంటివి అయితే కొంచెం ఎక్కువ ప్రాసెస్ పట్టిద్ది కదా మనకి. ఇట్లా పూజలు ఇట్లా ఉన్నప్పుడు ఏదైతే క్విక్గా అయిపోతాయో అవి ప్రిపేర్ చేసుకుంటే మనకైతే టైం సేవ్ అవుతుంది. మనం ఈజీగా టైంకి పూజ అవన్నీ అయితే కంప్లీట్ చేసేసుకోవచ్చు. ఇంకా అట్లా కాకుండా ఎక్కువ టైం తీసుకునే ప్రసాదాలు చేసుకున్నామంటే మనకు కిచెన్లోనే చాలా టైం అయితే అయిపోతుంది. ఇంకా ప్రసాదాలు చేయడంలోనే ఎక్కువ టైం స్పెండ్ చేయాల్సి వస్తుంది. అందుకని చెప్పేసి నేనైతే చాలా సింపుల్గా ఉండే అయితే సెలెక్ట్ చేసుకున్నాను. గుగ్గిళ్ళు, ఈ పులిహోర అయితే చాలా ఈజీ అండి. ఇంకా చాలా క్విక్గా అయిపోతాయి, చాలా ఈజీగా కూడా అయిపోతాయి. అందుకని చెప్పి నేను ఈ రెండే ప్రిపేర్ చేద్దామని చెప్పి అనుకొని ఇంక ఈ రెండు అయితే స్టార్ట్ చేశాను. ఇంకా రిమైనింగ్ అయితే బయట అయితే తీసుకొచ్చాను.
ఇంకా తాలింపు అయితే మంచిగా వేగినట్టుందండి. ఇంకా తీసేసుకొని మొత్తం అయితే మనం కలిపి పెట్టేసుకున్నటువంటి రైస్లో వేసేసుకొని అంతా మిక్స్ అయ్యేటట్టు తిప్పేసుకుంటే ఇంకా మనకైతే పులిహోర కూడా అయితే రెడీ అయిపోతుందండి. ఇదిగోండి ఇంకా నిమ్మరసం అయితే లాస్ట్ ఫైనల్గా అయితే అందులో వేస్తున్నాను. ఇంకా విత్తనాలన్నీ కూడా తీసేసేయాలి. మిస్ అయ్యి ఆ విత్తనాలు ఒక్కటి కూడా పడిపోయినా కానీ మనకైతే ఇంకా చేదు అనేది వస్తుంది రైస్ తినేటప్పుడు. ఇంకా చూసుకోకుండా నమిలేస్తాం కదా, అప్పుడైతే చేదు కనిపిస్తుంది. అందుకని చెప్పి చూసి జాగ్రత్తగా ఆ రైస్ వరకు అదైతే వేసేసుకోండి. ఇంకా నెక్స్ట్ అయితే ఈ తాలింపు అంతా కూడా అన్నంలో మిక్స్ అయ్యేటట్టు అయితే మంచిగా కలుపుకోవాలండి. ఇంకొంచెం మంచిగా కలిపేసుకొని ఇంకా పక్కన అయితే పెట్టేసుకోవాలి. ఇంకా నెక్స్ట్ అయితే మనం ఉడికిచ్చేసి పక్కన పెట్టేసుకున్నాం కదా గుగ్గిళ్ళు, ఇంకా వాటికి కూడా అయితే తాలింపు అయితే వేసుకుందాం ఇప్పుడు. ఇంకా వాటికి కూడా అయితే నేనైతే తాలింపు అయితే వేస్తున్నాను అండి. మళ్ళీ సేమ్ ప్యానే పెట్టేశాను, ఇంకా మళ్ళీ ఇన్ని గిన్నెలు ఎందుకులే అని చెప్పేసి ఇంకా సేమ్ ప్యానే పెట్టేసి దాంట్లో కూడా అయితే తాలింపు అయితే వేస్తున్నాను. మనకి ఇట్లా పూజలు ఇట్లా ఏమన్నా అకేషన్లు ఉన్నప్పుడు అయితే మనకి ఎవరైనా కానీ ఒకళ్ళు హెల్ప్ అయితే ఉండాలండి. ఉంటే అప్పుడు మనకైతే కొంచెం రిలీఫ్ అనేది ఉంటుంది. మనం సింగిల్గా చేసుకోవాలంటే పిల్లలతో చాలా కష్టంగా అయితే ఉంటుంది. ఇంకా ఎవరో ఒకరు మనకైతే కొంచెం హెల్ప్ అయితే ఉంటే ఏ పనిలో అయినా కొంచెం సహాయం అయితే చేస్తారు కదా, అప్పుడైతే మనకు కొంచెం రిలీఫ్ అనేది దొరుకుతుంది మంచిగా. ఇంకైతే కంప్లీట్ అయిపోయిందండి. ఇంకా తాలింపు కూడా అయిపోతే అయిపోయింది. ఇంకా మొత్తం అయితే ఒక బౌల్లో వేసేసుకొని ఇంకా తాలింపు కూడా అందులో వేసేసుకుంటున్నాను. ఇంకైతే ఈ రెండు ప్రసాదాలు కూడా చేయడం అయితే కంప్లీట్ అయితే అయిపోయిందండి. ఇంకా తాలింపు అయితే అందులో వేసేసాను కదా, ఇంకా అంతా అయితే మిక్సీ రెడీ కలిపేసుకుంటే ఇంక ఇప్పుడు పులిహోర రెడీ అయిపోయింది. ఇంకా గుగ్గిలు కూడా రెడీ అయిపోయినాయి. నేనైతే ఫస్ట్ ఎర్లీ మార్నింగ్ లేసాను అన్నా కదా, అప్పుడైతే నేను ప్రసాదాలు కొనుక్కొద్దామని ఫస్ట్ అయితే స్వీట్ షాప్కి అయితే వెళ్ళానండి. ఇంకా అప్పుడు నేను చెప్పాను కదా వడలు, పప్పుర్నాలు, బొబ్బట్లు ఇవన్నీ తీసుకున్నానని చెప్పేసి. అవి తీసుకున్నప్పుడు పులిహోర కూడా చూశాను. అక్కడ చిన్న చిన్న ప్యాకెట్సే ఉన్నాయండి, చాలా చిన్న చిన్న ప్యాకెట్స్ అయితే ఉన్నాయి. ఆ చిన్న చిన్న ప్యాకెట్స్ని కూడా వాళ్ళైతే కొంచెం కొంచెమే అమ్ముతున్నారు. ఇంక ఇది ఎక్కువ మంది మెంబర్స్ ఉన్న వాళ్ళకైతే మనకైతే సరిపోదు కదా, అందుకని చెప్పేసి నేను పులిహోర చాలా ఈజీ ప్రాసెస్ కదా, ఇంటికి వెళ్ళేసి తొందర ఫాస్ట్గా ప్రిపేర్ చేద్దామని చెప్పేసి నేనైతే మళ్ళీ వచ్చి ఇంకా ప్రిపేర్ అయితే చేస్తున్నానండి. చిన్న చిన్న ప్యాకెట్సే కట్టారు, అవి కూడా హండ్రెడ్ వన్ ఫిఫ్టీ అయితే చెప్తున్నారు. అదైతే వన్ మెంబర్కి కూడా అయితే సరిపోదు ఆ రైసు. అందుకని చెప్పేసి ఇంకొచ్చి చాలా సింపుల్గా ఉంటాయి కదా ఇవన్నీ చెప్పేసి రెండు అయితే కొంచెం క్విక్గా అయిపోతాయి అని చెప్పి చేస్తున్నానండి. ఇంకా రెండు కంప్లీట్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ అయితే నేను ఇక్కడ ఇంకా బెల్లం కుడుములు కూడా చేద్దాం అనుకుంటున్నానండి. ఇంకా అందుకని చెప్పేసి స్టవ్ మీద వాటర్ వేసేసి అందులో మనం అయితే పచ్చెనపప్పు వేసేసుకోవాలి. ఫస్ట్ నానబెట్టేసుకోవాలి, ఒక హాఫ్ అన్ అవర్ ముందే పచ్చెనపప్పు నానబెట్టేసుకొని అందులో అయితే వేసేసుకోవాలి. వేసేసుకొని అప్పుడు వాటర్లో పచ్చెనపప్పు మంచిగా అయితే కుక్ అయ్యేటట్టు అయితే చేసుకోవాలి ఇట్లా. నెక్స్ట్ అయితే బెల్లం తురిమేసుకోవాలి. తురిమేసుకొని ఇక్కడైతే నేను ముప్పావు కప్పు బెల్లం అయితే తీసేసుకున్నానండి. చాలా తక్కువ క్వాంటిటీలో చేద్దాం అనుకుంటున్నాను, ఇంక ఎక్కువైతే ఎవరు తినరు ఇవి, అందుకని చెప్పి కొంచెం తక్కువే ప్రిపేర్ అయితే చేస్తున్నాను. ఇంక బెల్లం అంతా ఈ వాటర్లో అంతా మిక్స్ అయ్యేటట్టు అయితే కలిపేసుకోండి మంచిగా. ఇంకా అలా మరుగుతున్నప్పుడు అయితే కొంచెం యాలకులు అయితే దంచేసి వేసుకోండి. పొడి ఉంటే పొడైనా వేసేసుకోవచ్చు, నా దగ్గర అయితే పొడి లేదు అందుకని చెప్పి నేను యాలకులు దంచేసి వేసుకున్నాను. నేను ముప్పావు కప్పు బెల్లం తీసుకున్నాను అని చెప్పాను కదా.
ఇంకా అందులోకి మనం వన్ కప్ తీసుకోవాలి రైసు. ఇది నేనైతే బయట మార్కెట్లో దొరికింది అయితే తీసుకున్నానండి. మన తడి బియ్య పిండి కూడా వాడేసుకోవచ్చు, ఇంకా అది వాడుకుంటే ఇంకా మంచిగా అయితే ఉంటుంది. కానీ మనకైతే ఇప్పుడు అది కొంచెం కష్టం కదా దొరకడం, ఇదైతే రెడీమేడ్గా అయితే దొరుకుతుంది. ఇంకా ఇలా అంతా కలిపేసుకొని మిక్స్ అయ్యేటట్టు ఉండలు కట్టకుండా తిప్పేసుకోవాలి. ఇది కొంచెం చల్లారిన తర్వాత మనకైతే కలిపేసుకోవడానికి మంచిగా ఉంటుందండి. ఒక టెన్ మినిట్స్ అయితే పక్కన పెట్టేసుకోండి. ఇంకా ఆఫ్టర్ టెన్ మినిట్స్ అయితే ఇంక ఇది చల్లారుతుంది కదా, చల్లారిన తర్వాత మంచిగా మన చపాతీ పిండి లాగైతే మంచిగా మెత్తగా అయితే కలిపేసుకోండి. కలిపేసుకున్న తర్వాత వీటిని మన కుడుములుగా మనకి ఏ షేప్స్ కావాలో డిఫరెంట్ టైప్స్ ఆఫ్ షేప్స్ కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు అండి. నేనైతే ఇక్కడ త్రీ టైప్స్ అయితే చేస్తున్నాను. ఇంకా కొంచెం కొంచెంగా పిండి తీసుకుంటూ ఇలా నేనైతే first circle shape, round shape అయితే ఉండ్రాలుగా చేస్తున్నానండి. ఇంకా ఇలా మనకి ఎన్ని కావాలో అన్నీ అయితే చేసేసుకుని ఈ పిండిని అయితే నేను త్రీ చేద్దాం అనుకుంటున్నాను కదా, కొన్ని అయితే ఉండ్రాలుగా చేసేసాను. నెక్స్ట్ కొన్ని వచ్చేసి ఇట్లా ఇంకా అప్పాల కింద అయితే చేస్తున్నానండి. ఇట్లా చే ఇవి కూడా అయితే చేసేసి మనకి ఇట్లా ఈ షేప్లో కూడా ఎన్ని కావాలో అన్నీ అయితే చేతి మీద మంచిగా పెట్టేసుకొని ఒత్తేసుకొని ఇంకా పక్కన అయితే పెట్టేసుకోవాలి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి థర్డ్ షేప్ కూడా అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాను అండి నేను. మీకు వీడియోలో కనిపిస్తుంది కదా, ఇంకా ఇట్లా ఈ షేప్ కూడా అయితే ఒకటి తయారు చేశాను. ఇంకా మొత్తం అయితే నేను త్రీ షేప్స్ అయితే తయారు చేశానండి ఈ కుడుముల పిండితోటి. ఇంకా ఇట్లా నాకు నచ్చినట్లు మనకి ఏ మూతకల షేపు, ఎవరికి ఏ షేప్ అయితే ఇష్టమో, ఎవరికి ఏదైతే ఈజీగా ఉంటుందో అవి అయితే ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఇంకా నాకైతే ఈ పిండికి అయితే నేను ప్రిపేర్ చేసిన ఈ పిండి వరకు అయితే ఇంకా నాకు ఈ త్రీ షేప్స్ అయితే వచ్చినాయండి మంచిగా కరెక్ట్గా. ఒక్కో షేప్ వచ్చేసి ఫైవ్ వచ్చినట్టున్నాయి. ఇంక ఇవన్నీ మనమైతే ఆవిరి మీద అయితే ఉడికించుకోవాలి. ఇంకా దీనికోసం అయితే మన ఇడ్లీ ప్లేట్స్ ఉంటాయి కదా, అందులో అయితే కొంచెం ఆయిల్ కానీ నెయ్యి కానీ అప్లై చేసేసి, అంటే ఎందుకంటే అవి అంటుకోకుండా ఉండడం కోసం అప్లై చేసేసుకొని మనం అన్నీ అయితే ఈ ప్లేట్స్లో అయితే అరేంజ్ చేసుకోవాలి. మనం ప్రిపేర్ చేసుకునేవన్నీ ఇట్లా ఒక్కొక్కటిగా అతుక్కోకుండా మంచిగా అరేంజ్ చేసేసుకొని ఇంకా ఆవిరి మీద అయితే ఉడికించుకోవాలండి ఇడ్లీ ప్లేట్లో. ఇడ్లీ ప్లేట్స్లో ఫస్ట్ అయితే వాటర్ అయితే యాడ్ చేసేసుకొని అవి కొంచెం ఫైవ్ మినిట్స్ మంచిగా రోలింగ్ బాయిలింగ్ అయిన తర్వాత ఇది కానీ పెట్టేసామంటే మనకి ఈజీగా ఒక టెన్ మినిట్స్లో అయితే మనకి ఇవన్నీ కుక్ అయిపోతాయండి. అదిగోండి, నేనైతే నాకైతే పెద్దది కదా నా ఇడ్లీ ప్లేట్, అందుకని చెప్పేసి నేనైతే ఒక సింగిల్ ప్లేట్లో నాకు అన్నీ అయితే అరేంజ్ చేశాను, సరిపోయినాయి. ఇంకా ఆఫ్టర్ టెన్ మినిట్స్ మనం మూత ఓపెన్ చేసి చూస్తే కొంచెం గట్టిపడి కుక్ అవుతాయండి. ఇంకా నేనైతే అన్నీ ఒక బౌల్లో తీసుకొని ఇంకా పక్కనైతే పెట్టేసుకుంటున్నాను. ఇంకా ఇదిగోండి ప్రిపేర్ అయితే అయిపోయినాయి, ప్రసాదాలు ప్రిపేర్ అయిపోయినాయి త్రీ. నేను కొనుక్కొచ్చాను అని చెప్పా కదా, ఇది ఇవేనండి. ఇంకా ఇవన్నీ అయితే ఇంకా మొత్తం ఒక బౌల్లో అయితే పెట్టేసుకోవాలి కదా, అందుకని చెప్పేసి మీకైతే ఒకసారి చూపిస్తున్నాను. ఇంకా చక్కెర పొంగలి, ఇంకా వాడలు, ఇంకా లడ్డూలు తెచ్చానండి. లడ్డూలు మొత్తం త్రీ తెచ్చాను కదా, ఈ త్రీ కలిపి నేను వన్ లడ్డూ కింద ప్రిపేర్ చేద్దాం అనుకున్నాను. వినాయకుడికి లడ్డు పెట్టాలి కదా, అందుకని చెప్పేసి నేనైతే త్రీ తీసుకున్నాను. అదంతా కలిపి ఇంకా ఒక్కటైతే ప్రిపేర్ చేస్తున్నాను ఇట్లా. ఇంకా ఇవన్నీ ఇంకా ప్రసాదాలు అయితే ప్రసాదాలు అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఇంకా బిఫోర్ ముందు డే అయితే నేనైతే ఇంకా ఈ డెకరేషన్కి వీటికి కావాల్సినవన్నీ అయితే తెచ్చుకున్నాను. ఇంకా ఇవన్నీ డెకరేషన్కి ఇవన్నీ అయితే అందుకని చెప్పి ఇవన్నీ అయితే మీకైతే ఒకసారి అయితే షేర్ చేద్దామని చెప్పి వీడియో అయితే క్లిప్ అయితే తీసానండి. చాలామందికి తెలిసి ఉండొచ్చు, కొంతమందికి తెలియదు కదా ఏమేమి తెచ్చుకోవాలి ఏంది అనేది, అందుకని చెప్పి ఇదైతే ఈ ఇయరే అమ్ముతున్నారండి డెకరేషన్కి, చాలా అయితే బాగుంది. ఇంకా వినాయకుడు కూడా అయితే మట్టి తీసుకు చాలా వరకు వీలైనంత వరకు మట్టి వినాయకుడిని పూజించడానికి ప్రిఫర్ చేయండి. ఎందుకంటే మనమైతే మనమైతే ఎన్విరాన్మెంట్ని అయితే కాపాడాలి కదా, అందుకని చెప్పి చాలా వరకు మట్టి వినాయకుడు లుక్ వైజ్ బాగుంటుంది కూడా అండి. మట్టి వినాయకుడిని పూజించుకోవడమే మనకైతే చాలా బెస్ట్ అని నేనైతే చెప్తాను. నేనైతే ఎప్పుడు అదే చేస్తాను. ఇక్కడైతే మార్కెట్లో అయితే మనకు ఫస్ట్ వినాయకుడిని పూజించడానికి మనం ఇరవై ఒక్క పత్రాలతో అయితే మనం చేస్తామండి పూజ అనేది ఫస్ట్. ఇంక మెయిన్ ఈ వినాయకుడికి ఇవే. ఇంకా మార్కెట్లో అయితే మస్తు దొరుకుతున్నాయి ఇవి, ఎంత పిచ్చి పిచ్చి ఆకులన్నీ పెట్టేసి అమ్ముతున్నారు. వాటి పేరు లేదనేది మనకి ఎగ్జాక్ట్గా అయితే తెలియదు. ఇంకా అక్కడ అన్నీ ఉంటాయండి, మొత్తం కుప్పలు కుప్పలు వేసేసి. ఇంకా మనకు వాళ్ళ దగ్గర ఇరవై ఒకటి అయితే ఇప్పుడు ఎక్కడ ఎవరికి దొరకట్లేదు. వాళ్ళ దగ్గర ఎన్ని అవైలబుల్ ఉంటే అన్నీ ఒక టెన్ నైన్ అట్లా దొరుకుతున్నట్లు ఉన్నాయి. మొత్తం అన్ని కొంచెం కొంచెం తీసేసుకుని వాళ్ళైతే మొత్తం కాంబో కింద అయితే అమ్మేస్తున్నారు. మొత్తం వన్ ట్వంటీ రూపీస్కి ఇదైతే. ఇంకా సపరేట్ మనం ఈ ఆకు ఏంది ఈ ఆకు ఏంది అని అడిగినా కానీ వాళ్ళకి తెలియట్లేదు. మొత్తం కాంబో కింద అన్ని ఇచ్చేసేయమంటే ఇస్తున్నారు. కానీ మనకు వీటిలో అయితే త్రీ అయితే మెయిన్ అండి. ఆ త్రీ ఉన్నాయో లేదైతే చూసుకోండి ఫస్ట్. ఇప్పుడైతే ఇరవై ఒక్క పత్రాలు మనకు అన్నీ అయితే మార్కెట్లో దొరకవండి. ఇంక మెయిన్ అయితే కావాల్సింది మనకు గరికండి. ఇంకా గరిక ఉందో లేదో చూసుకోండి. సెకండ్ వన్ వచ్చేసి తెల్ల జిల్లేడు పూలు. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇంకా తులసి దళం అంటారు కదా అవంట. ఇంకా త్రీ అయితే ఉంటే చాలండి. ఇంకా రిమైనింగ్ ఏ ఉన్నా లేకపోయినా పర్వాలేదు, కానీ మార్కెట్లో దొరికినవన్నీ అయితే తెచ్చేసుకోండి. ఇంక మనకైతే ఇంక ఇదే పేరు ఏదో తెలియదు కదా. నెక్స్ట్ అయితే నేను డెకరేషన్ అయితే ఇంక చేసుకుంటున్నానండి. ఇంకా డెకరేషన్ కోసం అయితే తీసుకున్నాను అని చెప్పా కదా. నేనైతే పాలవెల్లి అయితే ఉందండి నా దగ్గర లాస్ట్ ఇయర్ది. కానీ ఆ పాలవెల్లి అయితే నాకైతే ఇప్పుడు ఇంతకుముందు లాస్ట్ ఇయర్ వేరే హౌస్లో ఉండేవాళ్ళం. ఇప్పుడు ఇంట్లో ఎక్కడ పెట్టాలో నాకు ఎలా అరేంజ్ చేయాలో అర్థమైతే కాలేదు. అందుకని చెప్పేసి డెకరేషన్ కోసం అయితే తీసుకున్నా కదా, దానికే రెండు ఫ్రూట్స్ అయితే వేలాడదీశాను. ఇంకా అదైతే వినాయకుడు, ఇంక పక్కన సైడ్ చిన్న వినాయకుడు ఉన్నారు కదా, అదైతే నేనైతే ప్రిపేర్ చేశానండి. ఉండ్రాలతోనే ప్రిపేర్ చేశాను. అది కూడా ఫుల్ వీడియో ఉంది, ఎవరైనా చూడకపోతే ఛానల్లోకి వెళ్ళి చూసేయండి. ఇంకా నెక్స్ట్ అయితే మనకు కంపల్సరీ యాలకుల మాల అయితే వేయాలండి వినాయకుడికి. ఇంకా అందుకని చెప్పేసి నేనైతే ఇక్కడ యాలకులు అయితే తెప్పించాను నైటే. తెప్పించి వీటిని అన్ని అయితే ఒక సూది దారం సహాయంతో మొత్తం అయితే కుచ్చుకుంటున్నానండి ఒక్కొక్కటిగా. ఇంక ఇది గుచ్చుకోవడం అయితే కొంచెం టైం అయితే పడుతుంది, కానీ ముందు రోజే ప్రిపేర్ చేసి పెట్టుకుంటే మనకైతే టైం అయితే సేవ్ అవుతుందండి. నేనైతే ఇంక అప్పటికప్పుడు అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఇంక ఇట్లా ఒక్కొక్కటిగా తీసుకొని అన్నీ అయితే గుచ్చేసుకొని ఇంకా స్వామివారికి అయితే ఇట్లా మాల అయితే వేయాలండి. యాలకుల మాల అయితే చాలా ఇష్టం అంట స్వామివారికి, అందుకని చెప్పేసి కంపల్సరీ వేయాలండి. నెక్స్ట్ అయితే ఇంకా ఇలా ఫ్లవర్ కూడా తీసుకోవాలి, లోటస్ ఒకటి తీసేసుకొని ఇంకా ఈ లోటస్ కూడా మొత్తం అయితే ఇంకా ఇట్లా లీవ్స్ రెప్పలన్నీ విప్పేసుకోవాలండి. విప్పేసుకొని మనకైతే ఇంక పెట్టేసుకోవాలి. నెక్స్ట్ అయితే ఇలా ఒకటి జంజం లాగా అయితే వేయాలండి. వైట్ కలర్ దారంతో అయితే జంజం కూడా వేసేసుకోవాలి. ఇవైతే కంప్లీట్ అయిపోయినాయి. కంపల్సరీ వేయాల్సింది అయితే చెప్పానండి మీకు. ఇంకా యాలకుల మాల అయితే కంపల్సరీ, జంజం అనేది కంపల్సరీ. ఇంకా నెక్స్ట్ అయితే ఇంకా ఆకుల్లో ఆ మూడు ఆకులతో పూజిస్తే ఇంకా అవైతే చాలు. ఇంకా వీటిలో ఏ ఆకులు ఉన్నా ఏదన్నా పర్వాలేదు. ఇంకెవరికి ఏవి అవైలబుల్ ఉంటే అవైతే తెచ్చేసుకోవచ్చు. నేనైతే మొత్తం అయితే ఇట్లా అరేంజ్ చేసి అయితే పెట్టేసుకున్నానండి. కానీ పూజ చేసేటప్పుడు వాళ్ళు ఒక్క ఆకు అయితే చెప్తుంటారు మనం మంత్రాల్లో, అప్పుడైతే ఒక్కొక్కటి తీసి వేయాలి కదా. అప్పుడు మనకి ఏ ఆకు ఏదో తెలియదు, మన దగ్గర ఏం ఆకులు అవైలబిలిటీ ఉన్నాయో తెలియదు కదా. నేనైతే అందుకని చెప్పేసి మొత్తం అయితే ఒకేసారి పెట్టేసుకుంటాను అండి స్వామివారి ముందు పెట్టేసుకొని. ఆ పూజ జరిగేటప్పుడు అన్నిటిని ఇట్లా టచ్ చేసి అయితే పట్టుకుంటే మనం అన్ని స్వామివారికి ఇంకా సమర్పించినట్టే ఉంటుంది. అందుకని చెప్పేసి నేనైతే అట్లా చేస్తాను.
నెక్స్ట్ అయితే ప్రసాదాలు అయితే ప్రిపేర్ చేశానండి. ఇట్లా అరిటాకు ఒకటి తీసుకొని మంచిగా వాష్ చేసేసుకొని మనం ప్రిపేర్ చేసుకుంటున్న ప్రసాదాలన్నీ ఇంక ఇట్లా స్వామివారి ముందైతే ఇట్లా ఒక్కొక్కటిగా అయితే అరేంజ్ చేసుకోవాలి. స్వామివారికి మంచిగా అయితే అన్నీ అయితే సమర్పించుకోవాలండి. ఇట్లా ఇంకా కొన్ని రకాల ఫ్రూట్స్, కొన్ని రకాల ఫ్లవర్స్, ఇంకా అన్నీ మనం ప్రి ఎన్ని ఐటమ్స్ అయితే ప్రిపేర్ చేసుకుంటామో అన్నీ అయితే నేనైతే నైన్ అయితే ఇంకా పెట్టానండి మొత్తం. ఇంకా పులిహోర, ఇంకా గుగ్గిళ్ళు, నెక్స్ట్ వచ్చేసి చక్కెర పొంగలి, ఇంకా నెక్స్ట్ వచ్చేసి బొబ్బట్టు, ఇంకా ఇది వచ్చేసి పప్పు పూర్ణాలండి, ఇంకా నెక్స్ట్ వడలు, ఇంకా ఇవైతే కుడుములు త్రీ షేప్స్ అయితే చేశానండి. ఇక్కడ పూజ అయితే నేనైతే ఇంకా వీడియో పెట్టేసుకొని వీడియోలో అయితే చూసుకుంటున్నాను, యూట్యూబ్లో చూసుకొని ఆన్ చేసి పెట్టుకొని. ఇప్పుడైతే చాలా ఆన్లైన్లో మనకి అవైలబిలిటీ ఉన్నాయి కదా, పూజలు ఎట్లా చేసుకోవాలి ఏందనేది. ఇంకా వీడియో పెట్టుకొని అయితే నేనైతే చేసుకున్నానండి. ఇక్కడైతే పిల్లల బుక్స్ అయితే తెప్పించాను. అంటే బ్యాగ్ మొత్తం తెప్పించి అన్నీ అయితే పెట్టలేం కదా, అందుకని చెప్పేసి ఇంకా ఈచ్ వన్ అయితే టూ పిల్లలకైతే ఎవరి బ్యాగ్లో వాళ్ళు టూ టూ బుక్స్ తెచ్చియండి అమ్మా అని చెప్పాను. టూ టూ బుక్స్ తెచ్చిస్తే వాటికైతే ఓం అయితే రాశానండి. ఇంకా చిన్నప్పుడు మేమైతే ఇంకా బ్యాగ్ మొత్తం తెచ్చేసుకొని ఇంకా దేవుడి గదిలోనే పెట్టేసుకుని బ్యాగ్ బ్యాగ్లో ఎవ్రీ బుక్ ఒక్క బుక్ వదలకుండా మొత్తానికి అయితే పెట్టేసుకునేవాడిని దాన్ని అండి నేనైతే. ఇంకా ఇప్పుడైతే ఇంకా అట్లా కుదరదు కదా, ఒక్క బుక్ పెట్టినా సరిపోతుంది. కానీ అప్పుడైతే తెలియదు కదా మనం చిన్నగా ఉన్నప్పుడు, అందుకని చెప్పేసి నేనైతే బ్యాగ్ బ్యాగ్ తెచ్చేసుకొని మొత్తం అయితే పెట్టేసుకునేదాన్ని. ఇప్పుడు పిల్లలకైతే అలా కాదు కదా, ఏదైనా ఒక బుక్ రెండు బుక్లకు అట్లా పెట్టేస్తే అయిపోతుంది, దేవుడి ముందు పెట్టేస్తే ఇంకా అదో ఫీలింగ్, చదువు అనేది బాగా వస్తుంది. ఏ సబ్జెక్ట్లో వీక్ అయితే ఉన్నారో ఆ సబ్జెక్ట్ అయితే తెచ్చి పెట్టుకుంటే మంచిగా వస్తుందని నేనైతే చిన్నప్పటి నుంచి నమ్ముతాను. అందుకని చెప్పి పిల్లలకు కూడా అలాగే చెప్పాను. నా పూజ అయితే కంప్లీట్ అయిపోయిందండి. నేనైతే మొత్తం ఫోన్లో చూసేసుకొని ఫోన్ ఆన్ చేసుకొని పక్కన పెట్టేసుకొని నాకు తెలిసినంత వరకు నేనైతే చాలా సింపుల్గా ఇలా పూజ అయితే కంప్లీట్ అయితే చేసుకున్నానండి. ఇంకా ఎవరికి ఎట్లా వస్తే అట్లా అయితే చేసేసుకోండి. మనం ఎట్లా చేసుకున్నా కానీ మనస్ఫూర్తిగా దేవుణ్ణి ప్రార్థిస్తే ఇంకా ఆశీర్వాదం అనేది తప్పకుండా లభిస్తుందండి. ఎవరికి ఎట్లా ఉంటే అట్లా అయితే చేసేసుకోండి మంచిగా. ఇప్పుడైతే మనకు ఆన్లైన్లో కూడా అండి చాలా వరకు మనకి డైరెక్ట్గా మన పూజారితో పూజ చేయించుకున్నట్టు ఇంట్లోనే ఆన్లైన్లో కూడా అట్లానే సేమ్ అయితే చెప్తున్నారు యాజ్ it is కొన్ని ఛానల్స్లో. నేనైతే అదే ఫాలో అయ్యి పూజ అయితే నాకు తెలిసినంత కంప్లీట్ చేసేసుకున్నాను. నెక్స్ట్ అయితే లంచ్ అయితే ప్రిపేర్ చేసుకున్నాను అండి. ఇంకా లంచ్లో అయితే ఇవి చేసుకున్నాము. మీరు ఏం చేసుకున్నారు, మీరు ఎలా చేసుకున్నారు పూజ అనేది నాకైతే కామెంట్ చేయండి. ఇంకా వీడియో నచ్చితే లైక్ చేయండి, అలానే మా ఛానల్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Until then keep watching.